మిర్రర్ సంగతి ఏంటో చూద్దాం అది కాదు డాక్టర్ అది ఇట్స్ ఓకే ఓకే హియర్స్ ద డీల్ రిషిక్ బదులు అద్దంలో కనిపిస్తున్న వ్యక్తి అద్దం పగలు కొట్టి బయటికి వచ్చి మనల్ని అందరినీ చంపేస్తే మనం కూడా దయ్యాలుగా మారి వాడిని చంపేద్దాం ఓకేనా కమ్ రిషి ఇట్స్ ఓకే ఎక్క మా లైక్ మ్యాజిక్ అంటే మన సినిమాలో చూస్తాం అలా వీడి కళ్ళు తెల్లగలేవు హెయిర్ చిందర లేదు మనలాగే నార్మల్గా ఉన్నాడు సో దట్స్ వుడ్ అం సేయింగ్ భయపడాల్సిన అవసరమే లేదు జస్ట్ లుక్ ఇది సార్ అసలు అర్థంలో కనిపడేది ఎవరు సార్ బతికున్నారా చనిపోయారా అట్లీస్ట్ ఆ క్లారిటీ వస్తే మేము కాస్త ప్రశాంతంగా ఉంటాం సార్ కూర్చు సార్ అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ని హాస్పిటల్కి రమ్మని చెప్పాను అసలు అద్దంలో ఉన్న వ్యక్తి ఉన్నాడా పోయాడానికి కనుకోమని చెప్దాం దీంతో మీకు టెన్షన్ తగ్గుతుంది నాకు ట్రీట్మెంట్ ఒక క్లారిటీ వస్తుంది ఓకే సార్ డే సార్తావు ఆర్ పోలీస్ బీ బ్రేవ్ సార్ ఎస్పీ గారు దయ్యం లేదు అని ప్రూవ్ చేయడానికి నాకు దొరికిన బెస్ట్ ఆపర్చునిటీ ఇది మిర్రర్లో కనిపిస్తున్న వ్యక్తి ఎవరు అసలు అలాంటి ఒక మనిషి ఉన్నాడా లేడా అది మనకు అనుకోవాలి ఈ భూమి మీద అలాంటి మాత్రం పట్టుకుంటాం డివైస్ పేరు ఈవీపీ ఇట్స్ షార్ట్ ఎలక్ట్రానిక్ వాయిస్ ఫినోమినా అంటే దయ్యాలు మాట్లాడితే ఏమైనా పారానార్మల్ సౌండ్స్ వినిపిస్తే అది కనిపెట్టడానికి డివైస్ డిజైన్ చేశారు హాలీవుడ్ సినిమాలు చూస్తే వాటిలో దెయ్యాలు ఏం మాట్లాడాయని తెలుసుకోవడానికి పెద్ద మెషిన్లు చూపిస్తారుగా ఇది దాని స్మాలర్ వర్షన్ రిషి ఇఫ్ యూ డోంట్ మైండ్ ఒకసారి ఏదైనా మాట్లాడి చూద్దాం హాయ్ నా పేరు రిషి నా వైఫ్ పేరు దియా మా అమ్మగారి పేరు లలిత గారు సారీ ఐ మేకింగ్ సెన్స్ ఏదైనా రికార్డ్ అయిందా అని ఒకసారి ప్లే ఓకేనా ఏమీ లేదు ఎందుకంటే దర్ ఇస్ నో కోస్ట్ దయ్యం అనేది లేదు నేను అనుకున్నట్టు సౌండ్ ఓవర్ ల్యాప్ భయం వల్లనే వచ్చింది మీరు అనుకున్నట్టు దయ్యమే మాట్లాడలేదు సో రిషి ఇంటికి వెళ్ళండి నేను ఇచ్చిన మందులు వేసుకోండి మైండ్ రిలాక్స్ అవుతుంది యాక్చువల్లీ నేను నేను మీ ప్రొటెక్షన్ గురించి కొంచెం డిస్కస్ చేయాలి ఐ సీ టుమారో ఓకే థ్యాంక్ యూ డాక్టర్ యూ గారు డాక్టర్ గారు నేను భయపడ్డా సార్ అద్దంలో రిషిక్ బదులు వేరే మనిషికి కనిపిస్తున్నాడు అది దయ్యం కాకపోతే ఇంకేంటండి ముందేమో మెడికల్ ప్రాబ్లం అన్నారు ఇప్పుడు అని చెప్తున్నారు సార్ మీ బాడీలో దయ్యం ఉందని ఒక పేషెంట్ తో ఎలా చెప్పమంటారు సార్ అందుకే మెడికల్ ప్రాబ్లమ్ అని చెప్పాను హోప్ యూ అండర్స్టాండ్ ఇది ఒక డమ్మీ మషీన్ అండి ఇట్స్ నార్మల్ రికార్డు యాక్చువల్ మషీన్ ఇక్కడ ఉంది దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ రికార్డు ఉంటుంది ప్లే చేస్తు సార్ అది రిషిక్ బదులు అద్దంలో కనిపిస్తున్న మనిషి మాట్లాడుతున్నాడు యూజువలీ మన సౌండ్ స్లీప్ లో ఉన్నప్పుడు అలా జరుగుతుంది సుబ్బారెడ్డి మేము పర్సనల్ గా మాట్లాడుకోవాలి బయటికి వెళ్ళు ఓకే సార్ తలపేసి వెళ్ళు అలాగే సార్ డాక్టర్ గారు సార్ ఏమైంది సార్ అది దయ్యమని మీకు తెలుసా లేదా నాకు తెలుసు సార్ తెలిస్తే ఎట్లా పిలిపిస్తారో ఏవండి ఆ మిర్రర్ లో బొమ్మ ఎవరో కనిపెట్టు అని వాట్సాప్ లో పెడితే కనిపెట్టి వాట్సాప్ మీకు పంపించేవాడి కదా అడ్డమైన దయ్యం దగ్గర నన్ను ఇరికిస్తారా ఎట్లా ఇరికిస్తారు గుర్తుపట్టింది కదా అది నన్ను వదులుద్దా అరే పోసా నీ అయ్యా నన్ను కనిపెడతావా అని నన్ను కొట్టదండి సార్ చిన్న రిక్వెస్ట్ చాలా కష్టపడి మిర్రర్ లో నాకు చూపించిన వ్యక్తిని పట్టుకొని మీకు హ్యాండ్ చేస్తా అట్లీస్ట్ చెప్తా వాడెవడో దయాన్ని మాత్రం మీరే చూసుకోండి సార్ సార్ చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నేను దేవి శర్మ చూడలేదు సార్ దయ్యం ఎత్తితే నేను పాస్ సార్ మీకు తెలుసో లేదో ఆల్రెడీ ఇక్కడ తడిసిపోయి ఉంది పోలీసులు మాత్రం దయ్యం అంటే భయపడదా సీఎం భయపడతాడు సార్ దయ దయ్యాన్ని పడుకోవడానికి మాకు ఏమైనా స్పెషల్ ట్రైనింగ్ ఇస్తారనుకుంటున్నారా మోర్ పేషెన్స్ ప్లీజ్ దెయ్య సమస్య అయితే మాతృకుడు పిలవాలి నన్ను పిలిస్తే వస్తుందిరా సార్ కనబడకుండా వెళ్ళాలి ఈ కష్టం పాకిస్తాన్ పోలీసు కూడా రాకూడదు రాజా చూసాడా ఫాలో అవుతున్నట్టున్నాడు దేవుడా నువ్వే కాపాడాలి Choose a follow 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 me why he follow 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 me why are you following sir who are going to show me ah! um, um, um. <laughs> <laughs> సార్ సార్ లాంటి కాదు ఏ రోజు సింగిల్ ఎన్పి లంచం తీసుకోలేదు సార్ నా లైఫ్ లో ఒక క్రిమినల్ కూడా అలా కూడా కొట్టలేదు సార్ ఒరే పంచు ఉద్యోగం చేసుకునేవాడివి నువ్వెందుకురా పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరావు అని నన్ను ఎగతాళి చేసేవాళ్ళు సార్ సార్ ఎంతసేపునే మాట్లాడుతున్నారు మీరు ఒక్కసారి కూడా మాట్లాడరేంటి సార్ మాంత్రికుడి దగ్గరికి వెళ్ళమని డాక్టర్కి సలహా ఇచ్చి ఇప్పుడు పెద్ద అమాయకులే డ్రామాలు ఆడుతున్నావా మీరు మాంత్రికుడి దగ్గరికి వెళ్తే మీ ప్రాబ్లం ఏంటో తెలుస్తుందని మీకు హెల్ప్ చేద్దాం అనుకున్నాను అంతేగాని మీ ఇద్దరిని వేరు చేద్దాం అనుకోలేదు సార్ అవును కదా సార్ సార్ మీరు ఎక్కడికి వెళ్ళారు సార్ సార్ ఎక్కడికి ఈ ఈసారి ఎక్కడికి సారు అరే ఏమైంది సారు మీలో మీరే మాట్లాడుకుంటుర్రు ఏంటి నాలో నేనే మాట్లాడుకున్నానా అమ్మా మీ ఫోన్ మర్చిపోయారు థ్యాంక్ యూ సో మచ్ రిషి రా ఏం చేస్తున్నావు రిషి నీకు ప్రాబ్లం ఉందని నా దగ్గరికి వచ్చావు ఇప్పుడు నన్ను భయపడడానికి ట్రై చేస్తున్నావు ఎందుకు సార్ నాకు మెడికల్ ప్రాబ్లం అని చెప్పి నన్ను పంపేశారు ఆ తర్వాత కారిడార్లో వెయిట్ చేస్తుంటే ఏసీపీ గారిని చూశాను డాక్టర్ బాగా భయపడిపోయి అటు ఇటు తిరుగుతూ తనలో తనే మాడుకుంటున్నారు నాకేం అర్థం కాలేదు ఏదో దేయాన్ని చూసినట్టు అలా భయపడ్డాడు అప్పుడు డౌట్ వచ్చింది డాక్టర్ మీరు నా దగ్గర దాస్తున్నారని అందుకే మిమ్మల్ని భయపడదామని ట్రై చేశా మీరు ఏ రియాక్షన్ ఇవ్వలేదు నా బుర్రకి ఇంతకైనా తెలివిగా ఆలోచించడం రాదు డాక్టర్ నాకు నిజం తెలియాలని